నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికలు కంప్లీట్ కావడంతో ఇక ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ స్థానంపైనే ఆ ఉప ఎన్నిక పైన కసరత్తు ప్రారంభించిందని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో సిట్టింగ్ స్థానాన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలన్న ప్రయత్నాలు ఖచ్చితంగా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ స్టార్ట్ చేసిందని చెప్పుకోవాలి. సో ఇక పార్టీ నేతల మధ్య పెద్ద ఎత్తున సమన్వయం లోపం లేకుండా అందరూ కలిసి పనిచేసేలా కూడా చర్యలు చేపడుతోంది బీఆర్ఎస్ పార్టీ. కానీ వాళ్ళ ఉద్యమకారులు సీనియర్ నేతలతో మంతనాలు జరిపి వారిని శాంతపరిచేలా కూడా కొంత ప్లాన్ చేసింది. మరో అంశం ఏంటంటే ఉద్యమకాలం నుంచి కూడా గులాబీ పార్టీ కొంత నల్గొండ, ఖమ్మం, వరంగల్ కంచుకోటగా పట్టభద్రుల శాసన మండలి నియోజకవర్గం ఉన్నట్టుగా చెప్పుకోవాలి. అయితే రెండు వేల ఏడులో ఈ సెగ్మెంట్ కొంత ఏర్పడగా నాటి నుంచి వరుసగా కూడా జరిగినటువంటి నాలుగు ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ విజయం సాధిస్తూ వస్తుంది. అయితే ఇవాళ జరగబోతున్నటువంటి బైపోల్లో తిరిగి ఆ సీటు కైవసం చేసుకునేందుకు పార్టీ ప్రణాళిక రచిస్తోంది. కానీ పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్ర ప్రగతిని, యువతకు ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలతో పాటుగా కంపెనీల స్థాపనకు ఇచ్చినటువంటి ప్రోత్సాహకాలను కూడా ప్రచార అస్త్రంగా వాడుకోవాలనేది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కానీ ఇవాళ అక్కడ తీన్మార్ మల్లన్న గట్టి పోటీ ఇస్తున్నాడు బీఆర్ఎస్ పార్టీకి. అయితే ఇట్లాంటి సందర్భాల్లో పట్టభద్రుల ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలని ఓవైపు Congress పార్టీ కూడా లక్ష్యం పెట్టుకోవడంతో పాటుగా ప్రత్యేక దృష్టిని కూడా Congress పార్టీ సారించింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో జనగాం, స్టేషన్ గన్పూర్, ఉమ్మడి ఖమ్మంలో భద్రాచలం, ఉమ్మడి నల్గొండలో సూర్యాపేట అసెంబ్లీ సెగ్మెంట్లో మాత్రమే బీఆర్ఎస్ విజయం సాధించినటువంటి నేపథ్యం. ఇందులో గన్పూర్, భద్రాచలం ఎమ్మెల్యేలు Congress లో చేరినటువంటి సంగతి కూడా మనందరికీ తెలిసిందే. దీంతో ఈ మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్లో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలకు తిరిగి ఎమ్మెల్సీ ఎన్నికల బాధ్యతలు కూడా అప్పగించినట్లుగా సమాచారం. అందరూ ప్రత్యేకంగా కొంత క్యాంపులు నిర్వహిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. జనగాం, సూర్యాపేట నియోజకవర్గాల్లో తప్ప అంతటా హస్తం పార్టీ వారి అధికారం ఉండటంతో ఈ ఎమ్మెల్సీ బైపోల్లో విజయం సాధించిన పార్టీ క్యాడర్ నాయకుల్లో జోష్ నింపాలని కూడా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. దీంతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ఎలక్షన్ బూస్ట్ ఇచ్చేలా కూడా చర్యలు కారు పార్టీ చేపడుతోంది. అయితే పల్లా రాజేశ్వర రెడ్డి ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి కూడా వరుసగా రెండు సార్లు విజయం సాధించారు. ఇక మూడు ఉమ్మడి జిల్లాల పైన కూడా ఆయన పట్టు ఉందని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో తొలి ప్రాధాన్యత ఓట్లతోనే స్పష్టమైనటువంటి ఆధిక్యతను పల్లా ప్రదర్శించలేకపోయారు. కానీ దీంతో ఏడు రౌండ్స్ లెక్కించాల్సి వచ్చింది. ఇట్లా ఓట్లు లెక్కింపులో ఆది నుంచి మూడో స్థానంలో కొనసాగినటువంటి కోదండరాం చివరికి ఎలిమినేట్ అయ్యారు. కోదండరాంకు వచ్చినటువంటి ప్రథమ ప్రాధాన్యత బ్యాలెట్లో రెండో ప్రాధాన్యత ఓట్లను కూడా లెక్కించగా అత్యధిక ఓట్లు పల్లాకు కొంత లభించాయి. దీంతో పల్లా రాజేశ్వర రెడ్డికి లక్ష అరవై ఒక్క వేల ఐదు వందల పదకొండు ఓట్లతో, స్వతంత్ర అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు లక్ష నలభై తొమ్మిది వేల ఐదు ఓట్లు వచ్చాయి. చివరికి పల్లా పన్నెండు వేల ఎనిమిది వందల ఆరు ఓట్లతో విజయం సాధించారు. సో ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఏనుగుల రాకేష్ రెడ్డి, అట్లాగే పల్లా అనుచరుడు కావడంతో ఆయనకే ఎమ్మెల్సీ గెలుపు బాధ్యతలు కూడా అధిష్టానం అప్పగించినట్లు కూడా కొంత సమాచారం అందుతుంది. నాడు స్వతంత్రంగా పోటీ చేసినటువంటి తీన్మార్ మల్లన్న ఇప్పుడు Congress అభ్యర్థిగా బరిలో నిలుస్తుండడంతో బీఆర్ఎస్ కు వాస్తవానికి కూడా తీన్మార్ మల్లన్నే కొంత గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు స్పష్టంగా గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయి. అయితే పట్టభద్రుల నియోజకవర్గంలో మొత్తం నాలుగు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల ఆరు ఓటర్లు ఉన్నారు. వీరిలో మహిళా ఓటర్లు లక్ష డెబ్బై నాలుగు వేల ఏడు వందల తొంభై నాలుగు, పురుషులు రెండు లక్షల ఎనభై ఏడు వేల ఏడు మంది, అట్లాగే ట్రాన్స్జెండర్లు ఐదుగురు ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలో లక్ష అరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై మూడు ఓటర్లు ఉండగా ఇందులో వరంగల్ జిల్లాకు చెందినటువంటి వారే ఎక్కువ మంది ఉండటం, మరోవైపు బీఆర్ఎస్కి కలిసి వచ్చే అంశంగా కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అందుకే వరంగల్ జిల్లాకు చెందినటువంటి రాకేష్ రెడ్డికి టికెట్ ఇచ్చినట్లు కూడా పార్టీ వర్గాలు చెప్తూనే రాకేష్ రెడ్డి ఉన్నత విద్యావంతుడు, మంచి వాగ్దాటి, క్లీన్ ఇమేజ్తో పాటుగా క్లిష్ట పరిస్థితుల్లో సైతం ఫలితాలు రాబట్టగల సమర్థుడు, కష్టపడి పనిచేసే సొంత టీం ఉన్నటువంటి ఆయనకు ఖచ్చితంగా కలిసి వచ్చే అంశాలు ఉన్నాయంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నమ్ముతుంది. రెండు వేల పదమూడులో బీజేపీలో చేరి ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినటువంటి రాకేష్ రెడ్డి బీజేవైఎం రాష్ట్ర కార్యదర్శిగా రెండు పర్యాయాల పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పనిచేసి కొంత ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండటం ఆయన కొంత ప్లస్ అవుతుందని కూడా బీఆర్ఎస్ పార్టీ నమ్ముతోంది. అయితే గతేడాది అసెంబ్లీ ఎన్నికల ముందు రాకేష్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. మరోవైపు ఎమ్మెల్సీ పదవికి పల్లా రాజీనామా చేయడంతో బీఆర్ఎస్ లో కొంత ఉద్యమ కాలం నుంచి కూడా ఉన్నటువంటి వారు ఈ టికెట్ను ఆశించారు. కానీ ఉమ్మడి వరంగల్ చెందినటువంటి కొంత వాసుదేవ్ రెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందినటువంటి పల్లె రవికుమార్ గౌడ్, చెరుకు సుధాకర్, ఇట్లా ఓ నర్సారెడ్డి, కర్నె ప్రభాకర్, జిట్టా బాలకృష్ణారెడ్డి, చాలా ఇలా పలువురు నేతలు టికెట్ కోసం ప్రయత్నాలు చేసినట్లు సమాచారం ఉంది. కాగా పల్లా రాజేశ్వరరెడ్డి టికెట్ విషయంలో చక్రం తిప్పినట్లు కూడా తెలుస్తుంది బీఆర్ఎస్ పార్టీలో. దీంతో జగదీశ్వర రెడ్డి సైతం తన అనుచరుడు నర్సారెడ్డికి టికెట్ ఇప్పించుకోవాలని ప్రయత్నించారు అనే టాక్ అయితే వినిపిస్తుంది. అయితే ఇవాళ నేతలను, ఉద్యమకారులను సంప్రదించకుండానే రాకేష్ రెడ్డికి టికెట్ ఇప్పించుకున్నారని కొందరు నేతలు కొంత సీరియస్ గా ఉన్నట్టుగా తెలుస్తుంది అధిష్టానం పైన. మరోవైపు వరంగల్ జిల్లాకు చెందినటువంటి ఓ ఓ మాజీ ఎమ్మెల్యే రాకేష్ అభ్యర్థిత్వాన్ని బహిరంగంగానే వ్యతిరేకిస్తున్నారు. మరోవైపు ప్రచారానికి కూడా ఆయన దూరంగా ఉంటున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి అధిష్టానం వారందరినీ కూడా సమన్వయం చేసేందుకు కసరత్తును ప్రారంభించిందని చెప్పుకోవాలి. నేతలతో మాట్లాడి సిట్టింగ్ స్థానాన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలని కూడా ప్రయత్నాలు అయితే కొంత బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం చేస్తుంది. అయితే ఏ మేరకు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం కొంత ఈ కోఆర్డినేషన్ గ్యాప్స్ ఫిలప్ చేయడంలో సఫలీకృతమవుతుందని చూడాలి. మొత్తం మీద ఈ కోఆర్డినేషన్ గ్యాప్స్ కొంత బీఆర్ఎస్ పార్టీకి శాపంగా మారే అవకాశం ఉంది. ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గట్టి పోటీ ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో కూడా కొంత తీన్మార్ మల్లన్న దూసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కొంత బీఆర్ఎస్ పార్టీకి వాస్తవానికి కూడా ఛాలెంజింగ్ ఫ్యాక్టర్గా కనిపిస్తుంది. మరి పల్లాకు కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పినటువంటి నేపథ్యంలో మరి ఎంత మేర పల్లా ఆ నియోజకవర్గాల్లో చక్రం తిప్పే అవకాశం ఉందో వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag U.